Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. ఉద్యోగులు, పెన్షనర్లకు రీఎంబర్స్మెంట్ తిప్పలు. సర్కారు వద్ద ఇరవై వేల పైనే అప్లికేషన్లు పెండింగ్. దాదాపు రెండు వందల యాభై కోట్ల బకాయిలు. గరిష్ట పరిమితి దాటితే అప్రూవల్ కోసం ఇబ్బందులు. ఏడాదికి పైగా స్పందించని రిలాక్సేషన్ కమిటీ. ఆర్థిక ఇబ్బందుల్లో క్యాన్సర్, కిడ్నీ వ్యాధిగ్రస్తులు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు వైద్య ఖర్చుల రీఎంబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తూ తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాదాపు ఇరవై వేల అప్లికేషన్లు వివిధ దశల్లో పెండింగ్లో ఉండగా రెండు వందల యాభై కోట్ల మేర బకాయిలు చెల్లించాల్సి ఉన్నది. నిబంధనల ప్రకారం ఉద్యోగులకు మూడు లక్షలు, పెన్షన్లకు రెండు లక్షల వరకు వైద్య ఖర్చులు డిఎంఈ ఆమోదంతో తిరిగి చెల్లించాల్సి ఉండగా అంతకంటే ఎక్కువైతే రిలాక్సేషన్ కమిటీ అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దీనికి ఏడాదికి పైగా సమయం తీసుకోవడంతో క్యాన్సర్, కిడ్నీ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు మరింత కష్టాలు పడుతున్నారు. ఈ సమస్య ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులను మాత్రమే కాకుండా పెన్షనర్లను కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తున్నది. ఉద్యోగుల ఆరోగ్య పథకం EHS కింద ప్రైవేట్ లేదా కార్పొరేట్ ఆసుపత్రులు చికిత్సలు అందించకపోవడంతో ఉద్యోగులు స్వయంగా ఖర్చులు చెల్లించి తర్వాత రీఎంబర్స్మెంట్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ బిల్లులు ముందు డిపార్ట్మెంట్ హెచ్ హెడ్లు, వైద్య విద్యా సంచాలకులు, ఆయా శాఖల మంత్రులు, చివరకు ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో పడిపోతున్నాయి. గరిష్టం కంటే తక్కువ నిధులు మంజూరు. ఉద్యోగుల డిఎంఈ పరిధిలో గరిష్టంగా మూడు లక్షల వరకు విడుదల చేయాల్సి ఉంటుంది. అంతకంటే ఎక్కువ బిల్లులకు చీఫ్ సెక్రటరీలతో కూడిన ఏడుగురు సభ్యుల రిలాక్సేషన్ కమిటీ అనుమతి తప్పనిసరి. ఈ కమిటీ భేటీలు ఎప్పుడు జరుగుతాయో ఎవరికీ తెలియదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కమిటీ సమావేశాలు అరుదుగా జరగడంతో అనుమతులు పొందడానికి ఏడాదికి పైగా టైం పడుతున్నది. ఈ ప్రక్రియ వివక్ష కనిపిస్తున్నదని ఉద్యోగ సంఘాలు నేతలు ఆరోపిస్తున్నారు. ఐఏఎస్ అధికారుల వైద్య ఖర్చులకు వెంటనే జీవోలు విడుదలవుతున్నాయని, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల బిల్లులు జిల్లాల ఇతర విభాగాల ఉద్యోగులకు మాత్రం జాప్యం జరుగుతున్నదని అంటున్నారు. ప్రభుత్వ సాధారణ పరిపాలనా విభాగంలో కార్యదర్శితో కూడిన ప్రత్యేక ప్రత్యేక సడలింపుల కమిటీ ప్రతిపాదనలను పరిశీలించడానికి చాలా టైం తీసుకుంటున్నదని, కమిటీ అనుమతి పొందిన తర్వాత ఫైళ్లు సంబంధిత శాఖలకు వెళ్తాయి. అక్కడ మంత్రుల ఆమోదం పొందిన తర్వాతే చెల్లింపు ఆదేశాలు జారీ అవుతాయి. అయితే కొన్ని శాఖల్లో మంత్రులు సైతం నెలల తరబడి ఫైళ్లను చూడటం లేదని సమాచారం. ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆర్థిక శాఖలో పెండింగ్లో ఉన్న కొన్ని మెడికల్ బిల్లులను క్లియర్ చేశారు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు తీవ్ర ఇబ్బందులు. మెడికల్ రీఎంబర్స్మెంట్ దరఖాస్తులను క్లియర్ చేసేందుకు ఎక్కువ టైం తీసుకుంటుండడంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. క్యాన్సర్, కిడ్నీ సమస్యలు వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు చికిత్స డబ్బు ఏర్పాటు చేసుకోలేక ఆర్థిక సంక్షోభంలో పడుతున్నారు. ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ఈ సమస్యపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య పథకానికి సంబంధించిన నగదు రహిత కార్డుల అంశంపై క్లారిటీ లేదు. దీంతో ఉద్యోగులు తమ వైద్య ఖర్చులను తిరిగి పొందేందుకు మెడికల్ రీఎంబర్స్మెంట్ పథకం కిందే ఆధారపడుతున్నారు.
ఇలాంటి విషయాల్లో ఆలస్యం చేయొద్దని ఉద్యోగులు కోరుతున్నారు. సామాన్య ఉద్యోగులు, పెన్షనర్లు తమ హక్కుల కోసం ఎంతకాలం ఎదురు చూడాలి? ఈ జాప్యం మానవతా దృక్పథంతో సరికాదని అంటున్నారు. ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించడానికి కమిటీలను మరింత సమర్థవంతంగా, రెగ్యులర్గా భేటీ అయ్యేలా చేయాలని, మంత్రులు ఫైళ్లను వేగంగా ఆమోదించాలని కోరుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మెడికల్ రియంబర్స్మెంట్ అప్లికేషన్లను త్వరగా పరిష్కరించి బకాయిలను క్లియర్ చేయాలని కోరుతున్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.